దేశాలను వణికిస్తున్న హ్యాకర్లు మరో పంజా విసరనున్నారా? ఈ రోజు మరో సైబర్ దాడి చేయబోతున్నారా? మండేను బ్లాక్ మండే చేయబోతున్నారా? అవునని అంటున్నారు సైబర్ నిపుణులు. వానాక్రై మాల్వేర్ ప్రభావం నుంచి బయటపడడానికి మార్గం కనుగొన్న గంటల్లోనే హ్యాకర్లు మరో దాడికి సిద్ధమవుతున్నట్లు అనుమానిస్తున్నారు.
వనైకే మాల్వేర్ ప్రభావం అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటివరకు 150 దేశాల్లో 2 లక్షల కంప్యూటర్లపై దీని ప్రభావం పడింది. యూరోపియన్ దేశాలు ఈ మాల్వేర్ బారిన పడి విలవిల్లాడుతున్నాయి. స్టాక్ మార్కెట్లు, జాతీయ భద్రతా సంస్థలు, హెల్త్ ఏజెన్సీలతో పాటు ఆటోమొబైల్ కంపెనీలను కూడా వానాక్రై వదల్లేదు. విండోస్ సాఫ్ట్వేర్ వాడుతున్న సిస్టమ్స్ అన్నింటికీ నెట్వర్క్ ఆధారంగా ఈ వైరస్ వ్యాపించింది. యూరప్ దేశాల్లోని వైద్య ఆరోగ్య సేవలు, విద్యుత్ ఉత్పత్తి, ఆర్థిక రంగం, పారిశ్రామిక రంగాన్ని వానాక్రై రాన్సమ్వేర్ తీవ్రంగా దెబ్బతీసింది. కొన్ని సంస్థల్లో డేటా పోవడంతో ఆర్థికంగా నష్టం వాటిల్లింది. మాల్వేర్ ఎఫెక్ట్ అయిన కంప్యూటర్లలో డేటా అంతా ఎన్క్రిప్ట్ అయిపోయింది. ఇది తిరిగి ఓపెన్ కావాలంటే $300 చెల్లించాలని హ్యాకర్లు డిమాండ్ చేస్తున్నారు. అంటే మన కరెన్సీలో దాదాపు 19,000 బిట్ కాయిన్ రూపంలో చెల్లించాలని సూచిస్తున్నారు. 3 రోజుల్లోపు చెల్లించకపోతే ఆ మొత్తం మరింత పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు హ్యాకర్స్. చాలా సంస్థలు తమ డేటాను నష్టపోకుండా హ్యాకర్లకు భారీ మొత్తాన్ని చెల్లించుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మాల్వేర్ ప్రభావం నుంచి బ్రిటన్ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఇటు సిస్టమ్స్ ను ప్యాచ్ చేసుకోవటం ద్వారా ఇప్పటికే వానక్రై ప్రభావం కాస్త తగ్గిందని నిపుణులు చెబుతున్నారు. వైరస్ దాడి జరగొచ్చని బ్రిటన్ ఆసుపత్రులకు ముందే తెలిపినా వారు స్పందించకపోవడంతోనే దీని తీవ్రత అధికంగా ఉందని నిఘా విభాగాలు తెలిపాయి. మాల్వేర్ దాడి శుక్రవారం సాయంత్రం నుంచి జరగటంతో దాని ప్రభావం అంతగా కనిపించలేదు. అయితే సోమవారం సిస్టమ్స్ ఓపెన్ చేస్తే సమస్య తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అసలు ఈ మాల్వేర్ వల్ల ఎంత నష్టం జరిగిందన్న పూర్తి వివరాలు అప్పుడే వెల్లడవుతాయంటున్నారు. ఈ సమస్య నుంచి కోలుకునేలోగానే మరో సమస్య వచ్చిపడింది. హ్యాకర్లు మరో దాడి చేయవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాత్ మాల్వేర్ కోడింగ్లో స్వల్ప మార్పులతో ప్రపంచ సైబర్ వ్యవస్థపై దాడి జరుగుతుందేమో అనేది నిపుణుల భయం. ఇది హ్యాకర్లకు సులువైన పనే అయినప్పటికీ దాన్ని ఎదుర్కోవటం మాత్రం సంస్థలకు అంత సులభం కాదు. ప్రస్తుతం కలకలం రేపుతున్న మాల్వేర్ దాడికి పరోక్షంగా అమెరికా కారణమైంది. నిఘా కార్యకలాపాల కోసం తయారు చేసిన ఈ ఇంటర్నల్ భూమ్ను గత ఏడాది షాడో బ్రోకర్స్ అనే హ్యాకర్ల బృందం అమెరికా నుంచి దొంగిలించారు. ఇప్పుడు దాన్ని ఉపయోగించి ఉంటారని నిపుణులు అనుమానిస్తున్నారు.